సార్, ఒక స్మాల్ డౌట్. అన్ని ఏరియాలో అందరూ 10 టు 15 ఏళ్ల Warranty అంటున్నారు. నాకు కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది. కానీ మీ దగ్గర తీసుకోవాలనుకుంటున్నాను. మీరేమంటారు?
10 నుంచి 15 సంవత్సరాలు ఇవ్వటానికి ఆ కంపెనీ 15 సంవత్సరాలు ఉండిద్దో లేదో అడగండి. ఫస్ట్ పాయింట్. ఎందుకంటే నేను తెనాలిలో 30 సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నా. నేను వచ్చిన తర్వాత ఒక 20 షాపుల నుంచి 30 షాపులు ఫర్నిచర్ షాపులు పెట్టి తీసేశారు. మరి వాళ్ళందరూ పరుపులు అమ్ముంటారు కదండి, మరి వాళ్ళందరి పరిస్థితి ఏంది? First point. రెండోది, ఒకవేళ కంపెనీ పరుపులే అనుకోండి, కంపెనీ పరుపు లోపల లాటెక్స్ అనేది ఎన్ని అంగుళాలు ఉందో అడగండి. ఈ జేజే ఫోములు, పిఈ ఫోములు ఏం కావు. లాటెక్స్ ఉందో లేదో అడగండి. లాటెక్స్ ఎన్ని అంగుళాలు ఉంది, ఎంత బరువు ఉంది అనేది అడగండి. వెండిని బంగారం రేటుకి అమ్మేసి 100 సంవత్సరాలు గ్యారంటీ ఇస్తానండి, మీదైనా సరే ఎప్పుడైనా సరే మాకు తెచ్చిస్తే బంగారం కింద తీసుకుంటాను అంటే మీరు కొంటారా? ఎలా ఉంది ఇవాళ వ్యాపారం అంతా కూడా? వెండిని బంగారం రేటుకి అమ్మేసి 10 ఏళ్ళు 15 ఏళ్ళు గ్యారంటీ ఇస్తున్నారు. మీరు అడగాల్సింది పరుపు ఎన్ని కిలోలు ఉంటుంది, దాంట్లో లాటెక్స్ ఉందా లేదా, న్యాచురల్ ప్రొడక్ట్ ఉందా లేదా, ఎంత వెయిట్ ఉంటుంది, అది ఎన్ని అంగుళాలు ఉంది, ఈ రెండు పాయింట్లు అడగండి, వాళ్ళు బయటపడిపోతారు. గ్యారంటీతో పని లేదండి. మీరు డెన్సిటీ ఉండి పరుపు బరువు ఎక్కువ ఉండి లాటెక్స్తో ఉంటే తీసేసుకోండి, గ్యారంటీతో పని లేదు. రేటు ఇష్టం వచ్చిన రేటు అమ్మి మీకు గ్యారంటీ ఇస్తున్నారు. ముందు ఆ కంపెనీ ఉండాలి, మీకు అమ్మిన షాప్ వాడు ఉండాలి 10-15 సంవత్సరాలు. అది.